ఫ్రెండ్స్, ఈరోజు మార్నింగ్ లైవ్లో చాలా అంటే చాలా పెద్ద గొడవ జరిగింది. అది కూడా సంజన అండ్ కళ్యాణ్ మధ్య జరిగింది. అది ఎందుకంటే నిన్న కళ్యాణ్ సంజన అని చెప్పి నామినేషన్స్ స్లిప్ తీసుకోకుండా తనుజ అని చెప్పి తీసుకున్నాడు. ఆ తర్వాత ఏం చేశాడు, తనుజ అని చెప్పకుండా సంజనాకి వేసాడు. ఆ సంజనాకి వేయడంతో ఒకే దెబ్బకి రెండు పిట్లు అంటారు చూసారా, అటు ఇమాన్యుల్కి దెబ్బ గట్టిగా జరిగి తగిలింది, ఇటు సంజనాకు కూడా దెబ్బ గట్టిగా తగిలింది అనమాట. అంటే ఇక్కడ మ్యాటర్ చెప్తా వినండి. ఏంటంటే ఇవాళ మార్నింగ్ ఆ ఈవిడ మన మాధురి గారును ఆ ఈ ఇంకొక మనిషి ఎవరు కళ్యాణ్, సంజన వీళ్ళు ముగ్గురు నిల్చున్నారు. నిజానికి నిన్న ఏమైందంటే కళ్యాణ్ సంజన నామినేట్ చేసేటప్పుడు ఈవిడ మాధురి అంది, నాకు నీ రీజన్ నచ్చలేదు, ఈ ఈ వారం గేమ్లు ఏం జరగలేదు కాబట్టి ఆవిడ ఆడలేదు కదా అని కొంతవరకు సంజనాని సపోర్ట్ చేసింది. అయితే అంతవరకు బాగానే ఉంది. కానీ ఆ తర్వాత అసలు విషయం మొదలైంది. ఇవాళ మార్నింగ్ ఏమైందంటే, నీకు దమ్ము లేదు సంజన అంటుందన్నమాట. సంజన ఏమంటుందంటే కళ్యాణ్తో, నీకు దమ్ము లేదు, దమ్ము లేదు కాబట్టి నువ్వు ఇవన్నీ చేస్తున్నావు, నీకు లేదు, ఆ నువ్వు తనూజాని ఇంప్రెస్ చేయడం కోసం తన చుట్టూ తిరుగుతున్నావు, తనూజ ఇప్పుడు నిఖిల్ దగ్గరికి వెళ్ళిపోయి ఎక్కువ మాట్లాడుతుంది కదా, అందుకని నువ్వు భరించలేకపోతున్నావు ఇది, అందుకే మాట్లాడడం మానేసావు అని చెప్పేసాను. అసలు అది ఎంత రాంగ్ స్టేట్మెంట్ ఫ్రెండ్స్. అయితే ఇంకా అప్పటి వరకు లేదు మేడం, అప్పటి వరకు కళ్యాణ్ ఎలా మాట్లాడాడంటే, లేదు మేడం నాది వీక్ పాయింట్గా మీకు అనిపించవచ్చు నామినేషన్లో, నేను ఒప్పుకుంటాను, ఎందుకంటే గేమ్ కనిపించడం లేదు, గేమ్ సరిగ్గా ఆడట్లేదు అంటే అది క్లారిటీగా ఉండకపోవచ్చు పాయింట్, కానీ నేను అబ్జర్వ్ చేశాను మీ విషయంలో అని అంటే, అప్పుడు ఈ నువ్వు తనూజాని ఇంప్రెస్ చేయడానికి చేస్తున్నావు, తనూజాతో మూడు రోజుల నుంచి నిఖిల్తో తను మాట్లాడు మాట్లాడుతుందని నువ్వు మాట్లాడట్లేదు అంటూ రకరకాల బ్యాడ్ స్టేట్మెంట్స్ ఫాల్ పాస్ చేసింది. పాస్ చేయగానే ఇంకా కళ్యాణ్ తగులుకున్నాడు, మీరు ఏంటండి మాట్లాడుతున్నారు, ఇప్పటి వరకు నేను మిమ్మల్ని మేడం మేడం అని చాలా రెస్పెక్ట్గా మాట్లాడుతున్నాను, మీరు ఊరుకుంటున్నాను కదా వింటున్నాను కదా అని నోటికొచ్చినట్టు మాట్లాడుతున్నారు, అసలు మీ గురించి మీకు అర్థమవుతుందా, మీరు ఎంత సేఫ్ గేమ్ ఆడారు, మీరు ఎంత ఫేక్గా ఆడుతున్నారో నాకు అర్థమవుతుంది, అసలు ఆ మాటలేంటి, మీరేంటి, నేను ఎవరిని ఇంప్రెస్ చేయడానికి ఇక్కడ రాలేదంటే నువ్వు ఇంప్రెస్ చేయడానికే వచ్చావు, ఆ తనుజ చుట్టూ తిరిగావు, తనుజ చుట్టూ తిరిగింది మేము తెలియదు అనుకుంటున్నావా అంటూ చాలా రియల్ సంజన ఇలా ఉంటుందా అని మనకు అనిపిస్తుంది. ఇప్పుడు మొన్నటి వరకు ఎలా ఆవిడ ఉండేది, మామూలుగా ఆవిడ జరిగిన అన్యాయాన్ని ఆవిడ బయట పెట్టేదానికనంగా మనం మాట వింటూ ఉండేవాళ్ళం. కానీ for the first time Sanjana గారి మాటలు చాలా అంటే చాలా అవుట్ బస్టెడ్గా, అంటే ఈవిడ నిజస్వరూపం ఇదా అన్నట్టుగా ఉన్నాయన్నమాట. అయితే కళ్యాణ్ అన్నాడు, మీరు తప్పు మాట్లాడకండి, నేను మీకు వేసిన పాయింట్ తప్పై ఉండొచ్చు, కానీ మీరు మాట్లాడిన పద్ధతి అస్సలు కరెక్ట్గా లేదు, నేను ఎవరినో ఇంప్రెస్ చేయాల్సిన అవసరం లేదు, అసలు మీరు మీలా ఉండండి, మీరు మీరు ఓవర్ యాక్షన్ చెయ్యొద్దు అని చెప్పేసి అంటే, నాకు తెలుసు నువ్వు ఎవరిని ఇంప్రెస్ చేయడానికి వెళ్తావో, అయినా ఆ తనుజ కూడా నాన్న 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 అంటోంది, అయితే నాకు తెలిసి ఏమవుతుందనంటే ఆ మరి మీరు కూడా సెలబ్రిటీ అంది, నువ్వు సెలబ్రిటీ చుట్టూ తిరిగితే నువ్వు కూడా సెలబ్రిటీ అయిపోతావని నీ ఫీలింగ్, కానీ అదంతా జరగదా అంటే ఈ లోపు ఈవిడేమంటదంటే మాధురి అలా అనకండి, సెలబ్రిటీ చుట్టూ అని అనే ఏం లేదు, ఇక్కడికి వచ్చాక ఎవరైనా ఒకటే, కానీ వాళ్ళ మధ్య బాండింగ్స్ ఏర్పడిపోయాయి అంతే అని చెప్పేసి చెప్తుంది అనమాట. అయితే ఆ ఈవిడంది అది ఎందుకు సంజన గారు వదిలేసేయండి, ఇంక నామినేషన్ అయిపోయింది కదా అని అంది. యాక్చువల్లీ మాధురి ఏమందంటే కళ్యాణ్ వేసిన పాయింట్ మేబీ స్ట్రాంగ్గా లేకపోవచ్చు, కానీ మీరు తనూజాని కళ్యాణ్ని అనడం కరెక్ట్ కాదు. అంటే ఈవిడ ఏంటంటే సంజన గారు కళ్యాణ్ అన్నమే కాదు తనూజాని కూడా అంటుంది, తనూజాని కూడా చాలా మాటలు అంటుంది. అంటే ఏమంటుంది, తను నిఖిల్తో క్లోజ్ అయిపోయింది, గౌరవ్తో క్లోజ్ అయిపోయింది, అందుకనే కళ్యాణ్ దూరం పెట్టింది, భరణి గారు వెళ్ళిపోయింది తనూజ వల్లే అంటూ ఇలా రకరకాలుగా మాట్లాడుతుంది. భరణి గారు ఉన్నప్పుడేమో కనీసం ఒక్క మాట కూడా మాట్లాడలేదు సంజన, ఆ ఆయనకే ఎదురెళ్ళింది. ఆయన వెళ్ళిపోయిన తర్వాత నా అన్నయ్యని నన్ను దూరం చేసావని మాట్లాడుతుంది, అంతా ఓవర్ యాక్షన్ అనమాట. అయితే ఇక విషయంలోకి వచ్చినట్టయితే కళ్యాణ్ అన్నాడు, మీరు సంజ మీరు తనూజాని ఎన్నోసార్లు ఆ నా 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 అని ఎక్కిరించారు, మీరు మాట్లాడకండి, అలా అనుకుంటే మీరు మీరు కూడా ఇమాన్యుల్ లాంటి ప్రజెంట్ ట్రెండింగ్ సెలబ్రిటీని పట్టుకుని మీరు కూడా తిరుగుతున్నారు కదా అని చెప్పేసి కళ్యాణ్ అన్నాడు. ఇప్పుడు ఇప్పుడు ఈమె తనూజాని ఎలా అంటుందో మరి ఈమె సంజనా గల్రాని కూడా ఎప్పుడో పన్నెండేళ్ల క్రిందట బుజ్జిగాడు చేసింది ఆవిడ. ఇప్పుడేం కొత్త ఫ్యాన్ బేస్ లేదు, ఇప్పుడు ప్రజెంట్ ఎవరికి ఉంది, ఇమాన్యుల్కే ఉంది, ఎందుకంటే ఇమాన్యుల్ ప్రజెంట్ మనిషి కాబట్టి. అయితే సందెట్లో సడేమియా అన్నట్టుగా లోపల సుమన్ గారు కూర్చున్నారు. కూర్చుని ఏంటి ఎవరు అరుచుకుంటున్నారంటే ఈ సాయి శ్రీనివాస్ వచ్చి కళ్యాణ్ సంజన దెబ్బలాడుకుంటున్నారు, మీ మీరుంటే మిమ్మల్ని కార్నర్ చేసేవారంట. అసలు వీళ్ళ సుమన్ గారిని ఎందుకు కార్నర్ చేస్తారు? ఇక్కడ మీకు అర్థమైందా సాయి శ్రీనివాస్ ఎంత మ్యానిపులేటర్? అమ్మో ఏ వన్ మ్యానిపులేటర్ అండి బాబు ఈ సాయి శ్రీనివాస్. అసలు అక్కడ ఉన్న టాపిక్ కి సుమన్ గారికి సంబంధమే లేదు. ఆయన లోపల కూర్చొని బయట ఎవరు అరుచుకుంటున్నారని అడిగారు. ఆయన ఒక్కటే పాయింట్ అడిగారు, ఆయన ఏం చాలా క్లియర్గా ఉన్నారు. అంటే ఈయన అంటున్నాడు మీరు మీ మీరు కనుక ఉండుంటే మిమ్మల్ని కార్నర్ చేసేవాళ్ళు అంటున్నారు. అంటే ఎందుకు ఏదో ఒక రకంగా సుమన్ శెట్టికి నేను వాళ్ళని దూరం చేయాలి. ఏం లేదు ఫ్రెండ్స్, వీళ్ళు బయట లో బయట ఆటంతా చూసొచ్చారు. సుమన్ శెట్టి, రాము వీళ్ళందరూ ఏంటంటే నాన్ కాంట్రవర్షియల్, అంటే వాళ్ళు ఏం గొడవలు పెట్టరు, వాళ్ళు వాళ్ళు స్ట్రాంగ్ అయినప్పటికీ కూడా వాళ్ళ విష వాళ్ళని తొక్కి వెళ్ళడానికి ఏం లేదు. ఇక్కడ వీళ్ళకి ఏంటంటే లూప్ పాయింట్స్ ఉన్నాయని చెప్పేసి వీళ్ళు అనుకుంటున్నారు. సాయి శ్రీనివాస్ చాలా తక్కువ బిహేవ్ చేశాడు ఈ పాయింట్ లో మాత్రం. అయితే ఈ లోపు తనుజ బాత్రూమ్ నుంచి వస్తుంది. ఈ పాయింట్ మీరు గుర్తుపెట్టుకోండి. దీని తర్వాత ఇంకొక పెద్ద గొడవ జరిగింది, దానికి ఈ పాయింట్ మూలం అనమాట. అయితే బాత్రూమ్ నుంచి వస్తుంది. ఆ టైంకి ఏం జరుగుతుందంటే విషయం, ఆ నువ్వు ఇమాన్యుల్ అన్నావు, నేను ఇమాన్యుల్ కనుక నన్ను నవ్వించకపోతే ఈ పాటికి నేను చనిపోయిన శవంలాగా ఒక తల్లి ఒక తల్లి బిడ్డకి తల్లిలాగా వెళ్ళేదాన్ని అని. ఒక తల్లికి ఒక బిడ్డకి తల్లి అయినప్పుడు ఫైవ్ మంత్స్ బేబీని వదిలి రావడమే తప్పండి. ఇప్పుడు మనం డబ్బు కోసమే ఆవిడ వచ్చింది, ఓకే, అక్కడ ఏం ఊరిని ఉద్ధరించడానికి ఆవిడ ఏం రాలేదు, డబ్బు కోసమే వచ్చినప్పుడు అది యాక్సెప్ట్ చేయాలి. అప్పుడు కళ్యాణ్ ఏమన్నాడంటే, మరి రెండు వారాలు నేను డౌన్ అయిపోయినప్పుడు మూడో వారం తనుజ వచ్చి నన్ను ఎంకరేజ్ చేసింది, మీకు ఎలా ఇమాన్యుల్ ఇంపార్టెంటో నాకు తనుజ అలాగే ఇంపార్టెంట్, మీరు మాట్లాడకండి, మీకు ఒక ఫీలింగ్ మాకు ఒక ఫీలింగ్ కాదు కదా అని చెప్పి చెప్పడం జరిగింది అనమాట. అయితే ఆ పాయింట్కి అక్కడున్న మాధురి కూడా కళ్యాణ్ సపోర్ట్ చేసింది. అప్పుడు సంజన ఏమందంటే, మీకు ఇమాన్యుల్ ఎలా అయితే గొప్ప తనకి తనుజ అలా గొప్ప అండి, మీరు తనుజ చుట్టూ తిరుగుతుందని మీరు అనకూడదు, అలా అనుకుంటే మీరు కూడా ఆ ఇమాన్యుల్ చుట్టూ తిరిగారు కదా అని కళ్యాణ్ అన్నాడు అనమాట. అమ్మో చాలా పెద్ద గొడవేంటి ఫ్రెండ్స్, అసలు ఒక్క మాటలో చెప్పాలంటే చాలా చాలా పెద్ద గొడవైంది. అయితే ఇంకప్పుడు ఏమైందంటే ఆ మాధురి గారు లేచి వెళ్ళి